నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్వార చెంగల్వ ఉత్తరేణి వే పానకం వడపప్పు పనస మామిడి పండు దానిమ్మ ఖర్జూర ద్రాక్ష పండు తేనెతో మాగిన తీయ మామిడి పండు అర్పింతుమో అగ్రపూజ్యు.
నాడు యుద్ధానికి ముందు దసరా పండుగలే నవరాత్రులనే నవరాత్రులనే దుర్గమ్మ మమ్మేలు. కనకకాలమ్మ నీ దివ్య రూపం మా జన్మే ధన్యం. కనకకాలమ్మ నీ దివ్య రూపం.
భోజన కట్టలే మంచి దొడ్డు దొడ్డు వేయండి, కొంచెం మంట కానీ మంచిగా. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం వేసినప్పుడు గుట్టయింది ఎట్లయింది? ఏహి మే తనయం కృష్ణ త్వామహం శరణం గత స్వాహ. గట్టి మేడం. లక్ష్మీ ప్రీత్యర్థం పూర్ణాహుతిం ఆచార్యముఖేన కారయిష్యే. మన సత్యం తమ్ముడు డప్పులు. ఓం ధామతే విశ్వం భువనమదిష్టం విద్యాకరాయుషి అపామనే సమిధేయ ఆవృతస్తమశ్యామ. ఇది పడంగానే చప్పట్లు కొట్టాలి. తదోపస్పూర్ణం స్వాహా. పూర్ణాహుతి పూర్ణాహుతి సర్వం వై పూర్ణాహుతి.
హరిహర క్షేత్ర భగవానికి.
కాలాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ.
దీర్ఘ మంచిగా పెట్టావు, వెనక నుంచి చెయ్యి, ఎందుకు సిగ్గుపడుతున్నావు? అప్పుడప్పుడు మీకు మరల పడితే మొగడు వినకపోతే నన్ను పిలిపింది యజ్ఞం చేపిస్తాను. చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఈ ప్రపంచంలో మోసం కదా బ్రాహ్మణుడు
పదివేల పదకొండు రూపాయలు వాళ్ళు ఎవరో కూడా తెలియదు. పదివేల పదకొండు రూపాయలు నిన్న ఫోన్ పే చేశారు స్వామివారు. వారు
కృపతో ఎవరికైతే వివాహమైందో అలాంటి వివాహమైనటువంటి నూతన జంటలకు ఈరోజు మనం అవకాశం ఇచ్చి ఆలయం తరపు నుంచి చాలా మంది వచ్చారు చేస్తామని, కానీ ఎవరొద్దు, మంచి సంతానం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కలవాడ.
గోవిందా నమ పార్వతీపదే.
ఆచార్య దేవో భవ.
అతిథి దేవో భవ.
యాన్యనవద్యాని కర్మాణి
తాని సేవితవ్యాని యాన్యస్మాకగుం సుచరితాని
నో ఇతరాణి తాని త్వయోపాస్యాని.
నో ఇతరాని. ఆలయ కమిటీకి ఏం సంబంధం లేదు, కమిటీ భయపడాలి ఇంతమంది ఒక్కసారి వస్తే. ఏం చెప్పండి, కమిటీ వాళ్ళు వీళ్ళకి ఏం చేయాలని మనసును బట్టి అంతమంది రావాలి. నేను లక్ష్మీ వెంకటరమణ గోవిందా ఇలా భూమేష్ మళ్ళా నిజామాబాద్ ఇష్టపెట్టి, నేను హైదరాబాద్ ఇష్టపెట్టి వచ్చినందుకు ఆయన కూడా
దర్శనే అభి
అధిపురుషః
భూమిమథో పురః
యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత
వసంతోऽస్యాసీరాజ్యో గ్రీష్మ ఇద్మః శరద్ధవిः
సంయజ్ఞం బర్హిషి ప్రోక్షన్ పురుషం జాతమగ్రతః
తేనా దేవాయజంత సాధ్యార్షాయశ్చ యే
తస్మాద్యజ్ఞాత్ సర్వహుతః సంభూతం పృషదాజ్యం
పశోస్తాంశ్చక్రే వాయవ్యానారణ్యాన్ గ్రామ్యాశ్చ యే
తస్మాద్యజ్ఞాత్ సర్వహుతరుచः సామాని జగ్నిరే
ఛందాంసి జజ్ఞిరే తస్మాద్యజుస్తస్మాదజాయత.
అజాయంత ఏకేశో భయాదాతః
గావో జగ్నిరే తస్మాత్ తస్మాత్ జాతా జావయాః
యత్పురుషం వ్యధా దుఃఖదిధావ్యాకల్పయన్
ముఖం యమస్య కౌ బాహూ ఊరూపాదా ఉచ్యేతే.
బ్రాహ్మణో యజ్ఞమాయజంత దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్.
దేహనాగో మహిమానః సజంతే యత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః.
అతో దేవా వందేవో దేవా వంతు నో యతో విష్ణుర్విచక్రమే
పృథివ్యాన
కర్మాణి పశ్యత యతో వ్రతాని పస్పృశే.
ఇంద్రస్య యజ్ఞస్సఖా
ఇంద్రస్య
తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూరజాః.
దివేవ చక్షురాతానో
సమాక్రోధమస్మభ్యం దత్తాం నచ్చమన్యోః
వరుణస్య శ్రియం దధాన
నారుదాయేషు చత్రా భక్పరాజిదాసో.
అమనివాయంతా తయాస్మాన్ విశ్వతస్త్వమయక్ష్మయా పరిభృతః
తేదనో నమస్తే అశ్వాయుధాయాన తతాయ ధృష్ణవే
ఉభా
జై బోలో గోపాల కృష్ణ భగవాన్ కి. నమ పార్వతీ పతే హర. అందరూ నమస్కారం చేసుకోండి. స్వామివారికి పుష్పాంజలి సమర్పించి మీ అందరికి ఆశీర్వాదం. మిగతా వాళ్ళందరూ అందరూ హరి హరి దేవదేవోత్తమ దేవతా అనేనోత్సవేన శ్రీ హరిహర సుప్రసన్నో భవతు, అభీష్టదో భవతు, అఖిల జగతాం దుర్భిక్షరోగ తస్కరాద్యుపద్రవ శమనమస్తు, సర్వత్ర మేఘ పర్జన్యో వర్షతు, చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు, బ్రహ్మణ్యో రాధమాగచ్చత.
భవతు అఖిల జగత
సమాగచ్చత.
విప్రాణాం శుచిశీలశాలురుషాం
రాజ్ఞాం ప్రభుణాం నృణాం శ్రీమద్గ్రామ నివాసినం హరివర్గం కర్తుం సముత్సాహినాం ఆశీర్వాదమహం కరోమి విదుషాం.
స్వబ్రహ్మ
సద్బ్రహ్మ పరిపూర్ణ అంటే మీరు చేసినటువంటి అభిషేకం నాకు నచ్చింది, మీ అందరికీ నేను ఆశీర్వదిస్తున్నాను. స్వామి చూపిస్తున్నాడు షడగోపాన్ని. సంచింతయేత్ భగవతశ్చరణారవిందం కుశప్రసరోరుహలాంఛనాఢ్యం ముత్తుంగ రక్తవిలస సంగచక్రవాణ.
గోవిందం తుంగరక్త
అందరూ తలవంచండి, తలవంచండి అందరూ.
మాతృమయాం
కారం నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. లక్ష్మీ వెంకటరమణ గోవింద నమ పార్వతీ పదే హర హర మహాదేవ. ఇక ఎవరైతే శ్రీనివాసం భజేశం మణిగణవరభూషః పార్వతీశ్లాఘ్యవేషః కలజన కృతరోషః ఖండితాత్మీయదోషః సకరుణగిరివాసః శక్రసూర్యాద్యదీశః పరిహృత భవపాశః పాతు మాం పార్వతీశః. ప్రియ ఆధ్యాత్మ భగవద్బంధులారా, గోనుగొప్పుల క్షేత్రము హరిహర క్షేత్రం. గురువులైన హంపి పీఠాధిపతులు తమ అమృత హస్తముల చేత గత పదిహేను సంవత్సరాల క్రితం వైభవంగా శాస్త్రీయ విధి విధానాలతో హరిహరులను ఏకత్ర ప్రతిష్ఠింపజేసి భక్తుల కోరికలను ఆ తమ యొక్క అమృత ఉపదేశాలతో, దాంతోపాటు విశేషంగా హరిహరుల సేవతో వారు తీరుస్తున్నారు. మరి అలాంటి గురువుల ఆధ్వర్యంలో వారి యొక్క ఆజ్ఞ మేరకు ఎందరో మంది ఋత్విజుల చేత ప్రతిష్ట అయిపోయిన తర్వాత పదిహేను సంవత్సరాలుగా వార్షికోత్సవాలు నిర్వహిస్తున్నాం. మరి గ్రామ కమిటీలు, ఆలయ కమిటీలు చక్కగా దీంట్లో పాల్గొని అంగరంగ వైభోగంగా స్వామివారి యొక్క ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. మరి దానిలో భాగంగా ఈ సంవత్సరం నిన్నటి రోజు బ్రహ్మోత్సవ కార్యక్రమం ప్రారంభమైంది హరిహర క్షేత్రంలో. నిన్నటి రోజు ఉదయం పదిన్నర ప్రాంతంలో వాసుదేవ పుణ్యాహ వాచనం, అంకురారోపణాలు, అఖండ దీపారాధన, రక్షాబంధనము, దానితో పాటు ఉభయ పట అధివాసాలు. ఒకవైపు పరమేశ్వరుడు ఎదురుగా ఉన్నటువంటి ధ్వజస్తంభమందు నందీశ్వరుడి యొక్క పటాన్ని, ధ్వజాన్ని ఎగురవేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామి గరుత్మంతుని యొక్క ధ్వజపటాన్ని ఎదురు ఎగరవేయడం జరిగింది. ఎక్కడైనా ఒక్క ధ్వజ పటాధివాసం ఉంటుంది, కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే రెండు బ్రహ్మోత్సవాలు కూడా ఒకేసారి జరుగుతుంటాయి. హరిహరుల క్షేత్రం కాబట్టి హరిహరుల యొక్క వాహనాలైన నందీశ్వర పటము, గరుత్మంతుడి యొక్క పటాన్ని ఎగరవేయడం జరిగింది. దాని తర్వాత ఔపాసన, బలి ప్రదానము ఇవన్నీ కార్యక్రమాలు కొనసాగాయి. ఈరోజు ఉదయం ఐదు గంటల ప్రాంతంలో స్వామివారికి సుప్రభాత సేవలో మన ఆలయ అర్చకులైనటువంటి రమేష్ శర్మ గారు మరియు ధరంవీర్ పంతులు గారు కూడా చాలా చక్కగా ప్రేమతో భగవంతునికి ఆరాధన చేస్తారు. ఆయన ఆరాధన చేస్తుంటే చూడడానికి రెండు కళ్ళు చాలు. ఆ కుటుంబం కుటుంబం అంతా స్వామివారి యొక్క సేవలో మునిగి ఉంటుంది. మరి దాని తర్వాత ఔపాసన, హోమము, బలి ప్రదాన కార్యక్రమాలు, సామూహిక యజ్ఞయాగాలు. ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే ఒక నియమం పెట్టుకున్నాం. కోరికలు తీరినటువంటి వ్యక్తులు వచ్చి ఉత్సవంలో పాల్గొని విశేషంగా యజ్ఞయాగాల్లో పాల్గొనాలి. మరి గత సంవత్సరం స్వామివారి యొక్క బాషింగాలు తీసుకొని ఎవరైతే వివాహ భాగ్యానికి నోచుకున్నారో ఆ నూతన దంపతుల చేత ఈరోజు దాంపత్య హోమము అన్యోన్యంగా ఉండడానికి, మరియు అంతేకాకుండా సంతానం అనేటువంటిది మహాఫలం, అది సామాన్యంగా అందరికీ దక్కేది కాదు.
మరి అలాంటి గొప్ప సంతాన భాగ్యం కలగాలంటే ఏదో మానవ ప్రయత్నం సరిపోదు, భగవద్ అనుగ్రహం కావలసిందే. మరి ఆ భగవద్ అనుగ్రహం ఎలా అంటే ఇక్కడ హరిహర క్షేత్రంలో సంతాన గోపాల కృష్ణ యాగాన్ని చేయడం అని చెప్పి నిశ్చయించుకొని ప్రతి ఉత్సవంలో నూతన దంపతులకు సంతాన గోపాలకృష్ణ యాగాన్ని కూడా మేము ఈరోజు చేయించడం జరిగింది. మరి దాని తర్వాత స్వామివారికి రేపటి రోజు జరుగుతున్నటువంటి సాయంత్రం శివపార్వతుల కళ్యాణం, రేపటి రోజు జరుగుతున్నటువంటి శ్రీభూసమేతుడైన ఆ వెంకటేశ్వర స్వామి కళ్యాణం, ఈ ఉభయ దేవే దేవతల యొక్క కళ్యాణ అంగభూతమైనటువంటి ఆ మన భాషలో చెప్పాలంటే ముత్యం పోగు స్నానం అని చెప్పి చెప్తుంటారు, ముత్యాల పందిరి కింద స్నానం అంటారు కదా, అలా దాన్ని వసంతోత్సవము, మంగళ స్నానాలు అవన్నీ కూడా నిర్వర్తించడం జరిగింది. అనేక పళ్ళ రసాలు, అనేక పంచామృత ద్రవ్యాలు, అంతేకాకుండా అష్టకలశాలను స్థాపించి ఒక్కొక్క కలశంలో అనేక సుగంధ ద్రవ్యాలను దాంట్లో నింపి వాటిని అభి అభిమంత్రించి స్వామివారికి వసంతోత్సవం, సహస్ర ధారాభిషేకాలు, రుద్ర నమక చమకాలను పారాయణం చేస్తూ స్వామివారికి విశేషంగా అభిషేకాలు గావించాం. మరి ఈరోజు సాయంత్రం స్వామివారికి పార్వతీ పరమేశ్వరులకు ఆ జగత్ కుటుంబి జగత్ సాక్షి అందరి యొక్క మనోనియామకుడైనటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క కళ్యాణ మహోత్సవం సుమారు ఐదు గంటలకు ప్రారంభమై దాని తర్వాత కుంకుమార్చనలు, స్వామివారికి ఊరేగింపు, దానితో పాటు రేపు జరుగుతున్న వివాహాంగభూతమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఎదుర్కోళ్ళ కార్యక్రమం కూడా విశేషంగా ఈరోజు సాయంత్రం ఉంది. రేపటి రోజు మళ్ళీ సుప్రభాత కార్యక్రమాలు, కళ్యాణ మహోత్సవం. ఇంకో విశేషమైన కార్యక్రమం ఏంటంటే కొత్తగా ఈసారి కమిటీ వాళ్ళతో చర్చించి ఒక ఆలోచనతో మన పిల్లలు అనేటువంటి చిన్న చిన్న పిల్లలు కదా అగ్ని ప్రతిష్టన చేసుకొని వారందరి విద్యాభివృద్ధికై ఒక సంస్కారం వాళ్ళకు కలిగించాలి. హిందూ యువత యువతీలకు కూడా వాళ్ళు మార్గం తప్పకూడదు, సన్మార్గంలో ఉండాలి. ఆ విద్యాదేవత అయినటువంటి గణపతి, విద్యాభిమాని దేవత అయినటువంటి గణపతి, విద్యాదేవత అయినటువంటి ఆ సరస్వతి కృపా కటాక్షాలు ఉండాలనే ఉద్దేశంతో విశేషంగా సుమారు ఐదు వందల మంది పిల్లలకు ఉచితంగా ఒక రూపాయి కూడా మనం ఆశించకుండా ఇక్కడ సరస్వతి హోమాన్ని చేయిస్తున్నాం. ఇది శ్లాఘనీయమైనటువంటి విషయము. కమిటీ వాళ్ళు దానికి అంగీకరణ ఎంత నెయ్యి ఖర్చు కానీ ఏదే ఖర్చు కానీ మేము దానికి పెట్టుకుంటామని చెప్పి భరిస్తామని చెప్పి చెప్పారు. మరి వాళ్ళందరికీ సరస్వతి హోమం ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం వెంకటేశ్వర స్వామి వారి యొక్క శ్రీవారి కళ్యాణ కార్యక్రమం, దాని తర్వాత మధ్యాహ్నం మూడు గంటలకు రథ ప్రతిష్ట హోమాలను ముగించుకొని బలి ప్రదానం చేసి రథ హోమం గావించుకొని రథ భ్రమణ కార్యక్రమం, రథోత్సవ కార్యక్రమం మూడు గంటలకు, ఐదు గంటలకు మళ్ళీ పుష్పయాగ కార్యక్రమం ప్రారంభమై అలా రాత్రి పదకొండు గంటల వరకు కూడా చూడడానికి రెండు కళ్ళు చాలవండి. ఒక మాటలో చెప్పాలంటే ఈ గ్రామస్తుల్ని పదిహేను సంవత్సరాలై నేను వదులుకోలేకపోతున్నాను.
ఏదైనా పని నుండి తప్పించుకున్నా కానీ ఆ హరిహరులు లాక్కొని వచ్చేస్తారు. అంత ప్రేమ ఎక్కడున్నా కానీ ఆ మనసు చలించిపోతుంది. మరి అలాంటి గొప్ప ఆకర్షణ శక్తి ఆ స్వామివారిలో ఇక్కడ ఉంది. ఈ అంతకన్నా ఎక్కువ గొప్ప ఆదరణ భావన గోనుగొప్పు వాసనకు ఉంది. మరి అలాంటి చక్కటి ప్రేమ ఆదరణ పొందాలంటే ఒక్కసారి నిజంగా ఆ కైలాసంలో ఉన్న భగవంతుని దర్శించుకోవాలనుకుంటున్నారా? తిరుమలలో ఉన్న శ్రీనివాసుని చూడాలనుకుంటున్నారా? ఒక్కసారి ఇక్కడ వచ్చిపోండి, మళ్ళీ మీరు వద్దన్నా మీరే వస్తారు. దానికి నేనే సాక్షి. ఇంతకన్నా ఎక్కువ నేను ఆలయం గురించి ఏం చెప్పలేను. రాత్రి ధ్వజ అవరోహణం అంతా అయిన తర్వాత అందరికీ అభిషేక ప్రోక్షణ ఆశీర్వచన కార్యక్రమం ఉంటుంది. చివరికి డోలోత్సవ కార్యక్రమం, స్వామివారిని గర్భాలయంలో నివేశింపచేయడం, ఈ విధంగా చక్కటి కార్యక్రమాలు. మరి ఇంత చక్కటి కార్యక్రమాలు ప్రపంచమంతా తెలియాలంటే మీలాంటి మీడియా మిత్రులు ఉంటేనే అది సాధ్యపడుతుంది. ఎంత చిన్నదైనా మహా ఒక అద్భుతంగా గోచరించాలన్నా, మహా అద్భుతమైన వస్తువు చిన్నది కావాలన్నా అది ఎవరు అధీనంలో అంటే మన మీడియా మిత్రులు. మరి ఇంత చిన్న ఆలయం ఎవరికి తెలియదు. మరి ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా కన్నుల ముందుందా, అది పరోక్షమైన ప్రత్యక్షంగా గోచరించేట్టుగా చేస్తున్నది మీరందరూ. మరి మన భారతీ ఛానల్ వాళ్ళు, కే సిక్స్ మొదలైనటువంటి ఛానల్ వాళ్ళంతా కూడా చక్కటి సేవ చేస్తున్నారు. మీ ప్రొపరేటర్లకు, మీ అధికారులందరూ కూడా, విశేషంగా మా మిత్రులైనటువంటి కృష్ణ గారికి, అంటే కే సిక్స్ అధికారులందరికీ కూడా చక్కటి ఆశీర్వచనాన్ని ఇక్కడి నుండి అందిస్తున్నాం. శతమానం భవతి. హరిహర భగవాన్ కీ జై.
శ్రీ గురుభ్యో నమః. అపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరే తేన విఘ్నా ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథః. వెంకటాద్రి సమస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. శ్రీ హరిహర క్షేత్ర గోనుగొప్పుల గ్రామంలో పదిహేనవ సంవత్సర యొక్క వార్షికోత్సవం కార్తీక బహుళ షష్ఠి రోజు పంచమి, షష్ఠి, సప్తమి ఈ మూడు రోజులుగా స్వామివారి హరిహరుల యొక్క కార్తీక బ్రహ్మోత్సవం. ఈ బ్రహ్మోత్సవంలో భక్తులందరూ కూడా విరివిరిగా పాల్గొని మొదటి రోజు స్వామివారి యొక్క ధ్వజారోహణం, ఆవాహిత దేవత ఆహ్వానం, రెండవ రోజు స్వామివారికి మంగళ స్నానం అనుకున్నట్టుగా స్వామివారికి విశేష ఫలపుష్పాదులు అభిషేకము, సాయంకాలము హరిహర యొక్క శివపార్వతుల యొక్క కళ్యాణము, స్వామివారికి కుంకుమార్చన కార్యక్రమం. అదేవిధంగా సప్తమి రోజు అంటే రేపటి రోజు మంగళవారం నాడు స్వామివారికి శ్రీ లక్ష్మీ భూ సమేత వెంకటేశ్వర స్వామి యొక్క కళ్యాణము, రథోత్సవము, పూర్ణాహుతి ఇటువంటి కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాను. హరే నమః.